ఒక కథ చెప్తాను వినండి. ప్రభువునందు ప్రియ సోదరులారా, కొన్ని సంవత్సరాల క్రితము కొరియా దేశంలో ఈ చలికాలములో మరి ఆ దేశంలో ఈ ఒక భయంకరమైన యుద్ధం వచ్చేసింది. యుద్ధం వచ్చాక ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతా ఉన్నారు, పారిపోతా ఉన్నారు అన్నమాట. ఆ యుద్ధంలో ఉంటే అక్కడ ఉంటే చచ్చిపోతాం, ఆ బాంబుల దెబ్బకు వాటకు కరువుకు అన్నిటి చచ్చిపోతామని చెప్పేసి వెళ్ళిపోతున్నప్పుడు ఒక స్త్రీ గర్భవతి, నిండు గర్భవతి, భర్త చచ్చిపోయాడు. భర్త చచ్చిపోయాడు. ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆమె ఏం చేసిందంటే ఆ దేశాన్ని వదిలిపెట్టి ప్రయాణమై వెళ్ళిపోతా ఉన్నది. వెళ్ళిపోతా ఉన్న సమయంలో మంచి డిసెంబర్ నెల, చలి, మంచు పడతా ఉన్నది, మంచు పడతా ఉన్నది. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆమె తమ బట్టలన్నీ తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉన్నది. వెళ్ళిపోయిన తర్వాత ఒక చోట మంచిగా చీకటి పడిపోయింది, చీకటి పడిపోయింది. ఒక పెద్ద చెరువు ఉన్నది. ఆ యొక్క చెరువు గట్టు మీద నడుచుకుంటా వెళ్తా ఉన్నది. వెళ్తూ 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 ప్రభునందు ప్రియ సోదరులారా, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే ఆమెకు నొప్పులు వచ్చేస్తున్నాయి బిడ్డను కంటానికి. నొప్పులు వచ్చినప్పుడు అక్కడ ఎవరుంటారు? నట్టడివిలో ఏ మంత్రసాని ఉంటారు? ఎవరు లేరు. ఎవరు లేకపోతే ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆమెకేం చేయాలనో అర్థం కాలేదు. నొప్పులు ఎక్కువైపోతున్నాయి, అల్లాడిపోతా ఉన్నది. అల్లాడిపోతా ఉన్న సమయంలో లాస్ట్కు ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆమె చివరకు దేవుడు ఎట్టట్నో ఆ బిడ్డకు జన్మనిచ్చింది. జన్మనిచ్చిన తర్వాత ఆ చలికాలము, మంచు విపరీతంగా కురుస్తా ఉన్నది. ఆమె తీసుకొచ్చిన బట్టలు మొత్తం ప్రభునందు ప్రియ సహోదరులారా, ఆ పుట్టిన బిడ్డకు చుట్టూ కప్పేసింది. ఆ పిల్లవాడు ఇంకా ఏడుస్తున్నాడు. ఆ చలి దెబ్బకు ఏడుస్తుంటే ఆమెకున్న బట్టలు కూడా తీసి ఆ అడవిలోనే చుట్టూ చుట్టేసి బాగా కౌగిట్లో పెట్టుకొని ఇలా పండుకుంది. ప్రభునందు ప్రియ సోదరుల, ఈ చలి దెబ్బకు ఆమె చచ్చిపోయింది. తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిపోయిన తర్వాత ఈ యొక్క లోపల బట్టలలో ఉన్న బిడ్డ భద్రంగా ఉన్నాడు, కానీ ఏడుస్తూ ఉన్నాడు. అప్పటికే తెల్లారిపోయింది. తెల్లారిపోతే ఆ చెరువు గట్టు మీద కొంతమంది బయలుదేరి వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉంటే ఇక అక్కడ ఒక చిన్న పిల్లవాడి ఏడుపు వినపడుతుంది. ఏంట్రా ఇక్కడ ఏడుపు వినపడుతుంది ఏంటని చెప్పేసి అక్కడ చూస్తే ఒక పొదలో మరి ప్రభునందు ప్రియ సోదరు ఒక బట్టల మూట కట్టినట్టు కనపడుతుంది. ఇక్కడేం వినపడుతుందని వెళ్ళి చూస్తే ప్రభునందు ప్రియ సహోదరులారా, తల్లి ఏమో చచ్చిపోయింది, బట్టలు లేవు. ఆ పిల్ల వాడి కొరకు ఆమెకున్న బట్టలు, ఆమె తెచ్చుకున్న బట్టలు మొత్తము పిల్లవాడికి కప్పి ఆమె మరణం చెందింది. ఆ బట్టలు ఒక్కొక్కటి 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 అన్ని తొలగించి చూస్తే పిల్లవాడు బ్రతికున్నాడు. దేవునికి స్తోత్రం. అదే తల్లి ప్రేమ. అందుకే తల్లి చాలా ప్రేమ కలిగిందండి. అందుకే తల్లిని వృద్ధాప్యములో నిర్లక్ష్యం చేయకూడదు. అందుకే తల్లిని నిర్లక్ష్యం చేస్తే మన జీవితాలు కూడా ఒక రోజు అదే స్థితికి వస్తాయి. పిల్లడి కొరకు తన ప్రాణాన్ని పెట్టింది.